అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిల్ కరీం, అమ్మా బాద్. సోదరులారా, సోదరీమణులారా, బక్రీద్ పండుగ ఏ పండుగ అయితే మనం ఈదుల్ అద్హా అని ధార్మిక గ్రంథాల్లో చదువుతామో ఆ పండుగ రోజు సర్వసాధారణంగా తెలియక చేసేటువంటి మూడు పెద్ద తప్పులు. అందులో మొట్టమొదటి తప్పు సోదరులారా, సోదరీమణులారా, ఈద్ నమాజ్ కాకుండా, అంటే ఈద్ నమాజ్కి వెళ్లకుండా జబా చేయడం. ఎందుకంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఎవరైతే ఈద్ నమాజ్ చదవకుండా కుర్బానీ చేస్తారో, ఈద్ నమాజ్ అవ్వకుండా కుర్బానీ చేస్తారో అది కుర్బానీ కాదు అన్నారు అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. అందుకోసమే ఈద్ నమాజ్ కాకుండా కుర్బానీ చేయడం అనేది చెయ్యరాదు. ఎవరైనా ఒకవేళ తెలియక అలా చేస్తే ఆ కుర్బానీ నెరవేరదు. ఇక రెండో విషయం, రెండో తప్పు, జబా చేసేటప్పుడు జబా చేస్తున్న వాళ్ళు ఎవరు అని చెప్పి చూడాలి. ఎందుకంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఉత్తమమైన విధానం ఏమిటి అంటే కుర్బానీ ఎవరైతే ఇవ్వడం జరుగుతుందో వారే జబా చేయడం ఉత్తమం. అంటే కుర్బానీ నా పేరు మీద జరుగుతుంది అనుకోండి, ఉదాహరణకి నేను జబా చేయడమే ఉత్తమం పశువుని, ఓకేనా. ఒకవేళ నాకు భయం అనుకోండి, వేరే ఎవరైనా ఒక ముస్లిం తోటే జబా చేయించాలి. ఇక్కడ కొన్ని సందర్భాలు ఏం జరుగుద్దంటే తెలియక వీళ్ళేమో దువా చేస్తూ ఉంటారు, ఎవరు మసీద్ యొక్క గురువు గారు వచ్చి ఆ కోసి ఆయన ఎవరో ముస్లిం కానటువంటి ఆయన బయట ఆయన ఉంటారు, మనవాళ్ళు బాబు కోసేమ్మ అని చెప్పి అంటారు. అలా కాదనమాట. అంటే అలా జబా చేస్తే జబా కాదు. ఎందుకంటే జబా చేయడంలో మూడు నిబంధనలు ఉన్నాయి. ఒకటి, కోసే వ్యక్తి ముస్లిం అయి ఉండాలి. రెండు, బిస్మిల్లాహి అల్లాహు అక్బర్ చదవాలి. నాలుగు, కోడికైనా మేకకైనా పూర్తిగా నరాలు అనేవి తెగాలి. ఇది రెండవ తప్పు. మూడవ పెద్ద తప్పు సోదరులారా, సోదరీమణులారా, ఏ యొక్క గొర్రెపోతు లే లేక మేకపోతు మనం జబా చేస్తామో దాన్ని ఆ మాంసం కొట్టే వ్యక్తి తొందరగా చచ్చిపోవాలని మెడ వెనక్కి విరిచేస్తూ ఉంటారు కొద్దిమంది. అలా చేయడం చాలా పెద్ద తప్పు అండి, అలా చేయకూడదు, అది పాపం. ఎందుకంటే మనం జబా చేసిన ఉద్దేశం ఏమిటి? ప్రశాంతముగా దాని యొక్క నరాల్లోంచి రక్తము బయటకు వచ్చి దాని ప్రాణం సులభంగా పోవాలని. ఈలోపు చచ్చేలోపే కొద్దిమంది ఓ మెడ నొక్కేసి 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 ఇరిచేస్తానని చూస్తుంటారు. ఇలా చేయకూడదు సోదరులారా, ఇది చాలా పాపము, అది తప్పు కూడా. అయితే సోదరులారా, సోదరీమణులారా, ముఖ్యంగా ఇక్కడ వరకు నేను మూడు తప్పులు చెప్పాను. ఒకటి, పండుగ నమాజ్ కాకుండా జబా చేస్తే కుర్బానీ కాదు. రెండవ పొరపాటు, ముస్లిం కాకుండా వేరే ఎవరితోటి కూడా జబా చేయించినా కుర్బానీ కాదు. మూడవది, జబా చేసిన తర్వాత ఆ మేక లేదా గొర్రెపోతు చనిపోయే సమయం వరకు వేచి ఉండకుండా మెడను విరిచేయడం అనేది తప్పు, అలా చేయకూడదు. అలాగే సోదరులారా, సోదరీమణులారా, కొద్దిమంది ఫొటోస్ కట్టా తీస్తూ ఉంటారు, అది కొట్టుకుంటూ ఉంటే వీడియోలు తీస్తూ ఉంటారు, అలా తీయకూడదండి.
అంటే అది ప్రాణం అలా పోతూ ఉంటే దాన్ని ఫోటోలు తీసి ఆనందపడే సమయం కాదు అది, వీడియోలు తీసి సంతోషపడాల్సిన సమయం కూడా కాదు. ఏమైనా మీరు కుర్బానీ ఇస్తే కనుక అది బతుకున్నప్పుడు దాని మీద చెయ్యేసి ఏదో మేము ఈ గొర్రెపోతుని ఈ రోజు జబా చేస్తున్నామని చెప్పి ఏదో గుర్తుగా ఉంచుకోండి అంతే. అవి సోషల్ మీడియాలో పెడతారు కొద్దిమంది, అలా కూడా పెట్టడం చాలా పెద్ద తప్పు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులు అంత మంచి పరిస్థితులు కాదు. దానికోసమే ఈ విషయాలన్నింటిలో కూడా జాగ్రత్తగా ఉంటారని చెప్పి ఆశిస్తున్నాము. అల్లా తబారక్ తాలా మీ యొక్క నా యొక్క అందరి యొక్క కుర్బానీని తన దయా కరుణతో అంగీకరించుగాక. అదేవిధంగా ఎంతమంది అయితే హజ్కి వెళ్ళారో వాళ్ళందరూ కూడా ప్రశాంతంగా తిరిగి వచ్చేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. మీకు నాకు కూడా అల్లా తబారక్ తాలా హజ్ మరియు ఉమ్రాలు చేసే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అలాగే సోదరులారా, సోదరీమణులారా, మీలో ఎవరైనా కుర్బానీలో వాటా తీసుకోవాలనుకుంటే, భాగం తీసుకోవాలనుకుంటే ముఫ్తీ ముదస్సిర్ గారికి కాంటాక్ట్ చేయండి. Eight double three two nine three two nine seven two. మన వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఇతరులకు షేర్ చేయండి. జజాకుముల్లాహ్ ఖైరా.